హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ లాస్ట్ మనం పెట్టిన శారీస్ అన్నీ కూడా ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి, ఇంకొంచెం ఉన్నాయి. వాటిని కూడా మనం కాంబో ఆఫర్స్ కింద పెట్టేసాము. ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే కనుక తీసుకోండి, మన స్క్రీన్ మీద నెంబర్స్ ఇస్తాము. అండ్ కొత్త కలెక్షన్ అనేది తీసుకొచ్చాము అనమాట. ఇప్పుడు Instagram లో చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉన్నాయి ఈ శారీస్, మీ అందరికీ తెలుసు. మన దగ్గర రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయన్నమాట శారీస్. ఫస్ట్ నేను saree ఓపెన్ చేస్తాను, నెక్స్ట్ ప్రైస్ చెప్తాను. డెఫినెట్గా ఈ శారీస్ మీకు నచ్చుతాయి అనుకుంటున్నా, ఎందుకంటే ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కాబట్టి. సో మీ అందరికీ నచ్చుతాయి డెఫినెట్గా. మనం Instagram లో ఎక్కడ చూసినా సరే ఈ శారీస్ 1000 ఎబోవ్ ఉన్నాయి. 1000 ప్లస్ షిప్పింగ్ లేదా 1000 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ పెట్టారు. సో మనం అలా కాకుండా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ చెప్తున్నాం. ఫస్ట్ అయితే ఇది కూడా kalamkari మోడల్ అనే చెప్పొచ్చు. saree అంతా కూడా ఇలా ఉంటుంది ఓవరాల్గా. అండ్ ఎల్లో saree ఒకసారి ఓపెన్ చేస్తా, అక్కడ ఫోన్ ఉంది తీయండి. సో saree అంతా కూడా ఇలా అనమాట. సో saree అనేది ఫస్ట్ మెయిన్ మనకి ఇవి అంతా కూడా మోడల్ ఇప్పుడు Instagram లో బాగా రన్నింగ్ అవుతున్న మోడల్స్ ఇవి. సో మీరు చూడండి, నచ్చితే ఇంకా స్క్రీన్ మీద నెంబర్స్ ఇస్తాము. అండ్ ఇవి ఎత్తుకొని ఉంటాయి, అలా ఏమనుకోవద్దు. చాలా అంటే చాలా స్మూత్గా అండ్ సిల్కీ అండ్ మిక్స్డ్ అనమాట ఇవి కూడా శారీస్ అన్ని కూడా. సో saree అంతా కూడా ఇలా ఉంటుంది.
Border yellow border.
Border yellow colour border వచ్చింది. బ్లౌజ్ కూడా మనకు ఆపోజిట్ ఇచ్చారు, పూర్తిగా ఎల్లో కలర్ ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంటుంది. బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారనమాట. సో మనకు saree అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ నెక్స్ట్ పైట్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో శారీకి మనము ఎల్లో కలర్ బ్లౌజ్ ఇచ్చాడు కాబట్టి మంచిగా హైలైట్ చేశాడు saree అంతా కూడా.
నీళ్ళు తీసుకో తమ్ముడు ఫోటో.
సో శారీకి మనం ఇలా మంచిగా ఎల్లో కలర్ బార్డర్ ఇవ్వడం వల్ల హైలైట్. బ్లౌజ్ మనకు ఎల్లో కలర్ వస్తుంది కాబట్టి జాకెట్ అనేది చాలా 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 బాగుంటుంది. అసలు saree కట్టుకుంటే చాలా బాగుంటుంది. సో అది saree అంతా కూడా దీంట్లో కలర్ ఆప్షన్ అనేది ఉంది. సో దీని ప్రైస్ వచ్చేసి 800 ప్లస్ షిప్పింగ్ అనమాట. సో మనం వచ్చేసి ఈ శారీని ఓన్లీ 800 ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఈ saree అంతా కూడా ఇలా ఉంటుంది. బ్లౌజ్ మనం కుట్టిస్తే కనుక హైలైట్ అంటే హైలైట్ అంతా బాగుంటుంది. ఇప్పుడు Instagram లో ఎక్కువ ఇవే సేల్ అవుతున్నాయి, ఎక్కువ రన్నింగ్లో కూడా ఇవే ఉన్నాయి అనమాట. సో మేము Instagram లో చూసే ఆల్మోస్ట్ మనకు తగ్గట్టు శారీస్ తీసుకొస్తున్నాను. సో చూసారా, మీకు అర్థమవుతుంది. saree అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఇలా ఉంటుంది అనమాట. మీరు కుట్టించారంటే కనుక సూపర్ ఉంటుంది. దీనిలో కలెక్షన్ చూపిస్తాను, కలర్స్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి.
డార్క్ గ్రీన్, దీనికి మెరూన్ కలర్ కాంబినేషన్. బ్లౌజ్ కూడా ఇలానే వచ్చి ఉంటుంది డెఫినెట్ గా అయితే. మొత్తం saree అంతా కూడా ఓపెన్ చేద్దాం ఇది.
ఓకే.
సో ఇది గ్రీన్, ఇది మనకు మెరూన్ కలర్ కాంబినేషన్, ఇది ఒక కలరు.
ఇలా చూపిస్తా, ఇలా చూపి.
సో పర్పుల్, ఇది కృష్ణ ఎమరాల్డ్ గ్రీన్ అనమాట.
ఎమరాల్డ్.
సో ఇది బ్లౌజ్ అన్ని మనకి ఈ ఆపోజిట్ లోనే వచ్చింటాయండి శారీస్ అంతా కూడా. సో మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ మీద నెంబర్స్ ఇస్తాను. 800 ఫ్రీ షిప్పింగ్ అండి. అసలు చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్. కలర్స్ అయితే ఆసమ్ ఉన్నాయి అనమాట. అసలు dark blue and pink colour combination. Colours అయితే అసలు చెప్పాల్సిన అవసరం లేదు, అంత బాగున్నాయి కలర్ కాంబినేషన్ అనేది. ఇది వచ్చేసి అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి ఎల్లో అండ్ బ్లూ అనమాట, సారీ వంకాయ కలర్. సో ఇది కూడా కలర్ చాలా బాగుంది. ఇది ఆపోజిట్ కలర్ అనమాట. సో మనకి ఇక్కడ ఏంటంటే వంకాయ కలర్ ఇచ్చి పైన బ్లూ ఇచ్చారు, ఇక్కడ ఎల్లో ఇచ్చి పైన వంకాయ కలర్ ఇచ్చారు. బ్లౌజ్ హైలైట్ అయింది, చాలా బాగుంది ఇది కూడా కలర్. అండ్ పోతే నెక్స్ట్ వచ్చేసి మనకు బొట్టు కలర్ అంటారు చూసారా, సో అది అన్నమాట. దానికి గ్రీన్ కలర్ ఇచ్చారు ఆపోజిట్. సో ఇది ఇంకొక saree అయితే ఇంకా ఆల్మోస్ట్ అన్ని ఒకటే కాదండి, ఇది ఈ ఒక 2-3 శారీస్ ఏమో ఈ మోడల్ మారినాయి. ఈ పికాక్స్ వచ్చాయి ఇక్కడ మనకి, మీరు గమనించినట్టయితే నేను ఇప్పుడే చూసా. వచ్చేసి మనకు
ఆహా, కిందగా వచ్చింది చికాకు.
ఎస్ సారీ శారీస్ అన్ని ఒకటే. పోతే అందరి ఫేవరెట్ అనమాట బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్. ఇది ఇంకా చాలా చాలా బాగుంది అసలు కలర్ కాంబినేషన్. అండ్ ఇంకో కలర్ అనమాట pink and Anand blue అనమాట.
Pink and Anand blue, Anand blue.
సో ఇది సో శారీస్ అన్ని కూడా కలర్ కాంబినేషన్ చాలా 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 బాగున్నాయి. ఇక్కడ చూపించు, ప్రతిదీ కూడా కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుందండి అసలు. 800 ఫ్రీ షిప్పింగ్, ఇంకా అవసరం లేదు, తీసేసుకోవచ్చు. 800 ఫ్రీ షిప్పింగ్ ఎవరైనా ఇస్తుంటే కనుక మీరు డెఫినెట్ గా తీసుకోండి. కలర్ కాంబినేషన్ అంత బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. ఇప్పుడు మెయిన్ Instagram లో ఎక్కువ ట్రెండింగ్ లో ఉన్న శారీస్ ఇవైతే. సో అది ఆపేసి.